Praise lord. దేవుని అతి పరిశుద్ధ నామమున మీ అందరికీ శుభాభివందనములు. చెప్పే విషయం ఏంటంటే, అసలు మిడతలు భూమిలోని పైకి రావటం ఏంటి, మనుషులను కుట్టి బాధ పెట్టడం ఏంటి, మరి మరణం మన నుండి దూరంగా పారిపోవడం ఏంటి? నాకు కూడా ఆశ్చర్యంగా అనిపించింది. కానీ చదువుతున్నప్పుడు, ధ్యానిస్తున్నప్పుడు అవి మిడతలు కాదు, అవి దయ్యములు, పడదోయబడిన దేవదూతల, ఆ పాతాళములో బంధించినటువంటి దేవదూతలు. అవి కొన్ని సంవత్సరములు అంటే చెప్పలేను, భూమి కంటే ముందుగా పడదోయబడి కొన్ని కోట్ల సంవత్సరముల నుంచి పాతాళలోకంలో మగ్గుతున్నాయి, బంధింపబడి ఉన్నాయి. భూమి మీద కొన్ని ఉన్నాయి, మనం చూసే ఆకాశంలో దురాత్మ సమూహం ఉన్నాయి. అందుకే ఎఫెసీ రాసిన పత్రిక 6వ అధ్యాయం 13 నుంచి 18, 20 వరకు చూస్తే మనం పోరాడుతున్నది అంధకార దురాత్మ సమూహములతోటి అని కొన్ని కొన్ని ఇన్స్ట్రుమెంట్ ఇస్తాడు, మీకు చదువుకోవచ్చు. వాక్యమైన ఖడ్గం, విశ్వాసమైన డాలు, నీతి అని మైమరిపు వస్త్రము, సత్యమైన తోలుదట్టి, రక్షణ శిరస్త్రాణము, సిద్ధ మనసు జోడు కలిగిన జోడు తొడుక్కొని మనం పోరాడాలని చెప్తాం. కరెక్టా? అవునా కదా? కరెక్టే కదా? ఆ వాక్యాన్ని బట్టి చూస్తే మధ్య మనం చూసే ఆకాశంలో మన ప్రార్థనలు పైకి వెళ్ళనీయకుండా అడ్డుకునే దురాత్మలు కొన్ని ఉన్నాయి. కానీ మన ఇళ్లలో ఒక్కొక్కసారి కొన్ని కొన్ని కనిపించినట్టుగా, వాయిస్ వినిపించినట్టు కొన్ని కొన్ని కొంతమంది చెప్తూ ఉంటారు, కనుక దెయ్యంలోనే అని. అవి గాల్లో తిరిగి మనుషులను భయపెట్టే దెయ్యాలు కొన్ని అన్నమాట. కానీ డీమోన్స్ అనేవి కూడా మనం విని ఉంటాం, డీమోన్స్. కనుక పాతాళలోకంలో అవి మగ్గుతూ ఉన్నాయి. అవి ఎప్పుడు బయటకు వచ్చి ఎప్పుడు మనుషుల మీద దాడి చేద్దామా అని అవి ఉగ్ర రూపంతో ఉన్నాయి, చాలా కోపంగా ఉన్నాయి మనుషుల మీద దాడి చేయాలని. కానీ అవి ఎట్లా వస్తాయంటే, అవి 7 సంవత్సరముల శ్రమకాలం ఏదైతే ఉందో ఆ సమయంలో అవి వాటికి అవకాశం ఉంటుంది, దేవుడు అధికారం ఇస్తాడు. ఎందుకంటే ఎవరైతే ఇంకా యేసుక్రీస్తు ప్రభువారిని నమ్మకుండా ఇష్టానుసారంగా జీవిస్తున్నాడో, ఆయన ఎప్పుడో వస్తాడులే చూద్దాంలే అనుకునే వారికి ఆ సమయం నుంచి ఎవరు తప్పించుకోలేరు. కనుక చెప్పే ఉద్దేశం ఏంటంటే, నేను చిన్నప్పుడు ఊర్లో ఉన్నప్పుడు మీకు కూడా తెలుసు, తేళ్లు కుడితే మహాబాధ, అవునా? పుల్ల తేలు అని ఒకటి ఉంటుంది, ఉప్పులో ఉంటుంది. అది కానీ కుట్టిందనుకో మనిషి ఆల్మోస్ట్ చచ్చిపోయినట్లే, అంత భయంకరమైన బాధ అది. అది కుడితే ఉప్పులో ఉంటుంది, గల్లుప్పులో, కుండల్లో. ఒక 10 సంవత్సరాలు 15 సంవత్సరాలకి వెనక్కి వెళ్తే విలేజ్లు ఇప్పుడు కూడా ఉంటాయి, ఉప్పు గల్లుప్పులో కొనుక్కొని ఉంటుంది, అది ఉప్పులో కలిసిపోయి ఉంటుంది. మనం పరీక్షిస్తే కానీ తెలదు, కనపడదు అనమాట. తర్వాత మండ్రగప్ప అని ఒకటి ఉంటుంది నల్లగా, అది కుట్టింది అనుకో ఒళ్ళంతా బగబగ మంటలు, మరి చచ్చిపోతే బాగుంటారా బాబు అనుకునే విధంగా అది దాని బాధ ఉంటుంది అనమాట. నొప్పి, వేదన. మరి పాము గరిచినా కానీ నురుగు కక్కుంటాం, చనిపోయే పరిస్థితి ఉన్నా కూడా 99% పొజిషన్లో ఉన్నా కానీ మందు ద్వారా మళ్ళీ బతికే అవకాశం ఉంది, ఆ పాము విరుగుడు మందు ఇస్తే. కనుక ఈ పాము కంటే కూడా తేలు కుట్టింది ఎక్కువ బాధని చాలామంది చెప్తారు. నువ్వులు పంట ఉంటుంది కదా, నువ్వులు నువ్వులు అవి తింటాం కదా, ఆ పొలంలో పనిచేసే వాళ్ళు కూడా చాలామంది తేలుతో కుట్టబడి బాధింపబడిన వాళ్ళు మరి చనిపోయిన వాళ్ళు, మరి అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, నేను చూశాను. కనుక తేలు చెట్లులో కలిసిపోయి మరి మనుషులకి కనబడకుండా అవి బాధ పెడుతుంటాయి. కనుక జాగ్రత్తగా వాళ్ళు ఆ పంటను కోస్తారు. కనుక చెప్పే విషయం ఏంటంటే, అంత బాధ కలిగిన మనమే అట్లా తట్టుకొని నిలబడితే బతకాలని ఆశ ఉంటుంది. కానీ ఆ సమయంలో చావాలని ఆశపడ్డగానే చావురాదనమాట. అంత భయంకరమైన పరిస్థితి అనమాట. ఈ డీమన్స్ ఏదైతే దురాత్మలు ఉన్నాయో పాతాళలోకంలో కొన్ని బంధించబడి ఉన్నాయి. అయ్యా 7 ఏళ్ల శ్రమకాలంలో పైకి వస్తాయి. ఆరవ బోధ ఊదినప్పుడు 9వ అధ్యాయం మొదటి వచనం, ఆకాశం నుండి భూమి మీద రాలిన ఒక నక్షత్రము చూసి తిని పాతాళం యొక్క తాళపు చెవి అతనికి ఇవ్వబడును. అతడు అగాధము తెరవక పెద్ద కొలిమిలో నుండి లేచు పొగ వంటి పొగ ఆ అగాధంలో నుండి లేచును. అగాధంలోని పొగ చేత సూర్యుని వాయుమండలం చీకటిని కమ్మెను. ఆ పొగలో నుండి మిడతలు భూమి మీదకి వచ్చెను. ఆ భూమిలో నుండి తేళ్లకు బలమైనట్లు వాటికి బలమియ్యబడును. దెయ్యములయ్యి అపవిత్రాత్మలు. మరి 16వ అధ్యాయం ప్రకటన గ్రంథం మరి వచనాలు చూస్తే 3 అపవిత్రాత్మలు వస్తాయి నీటిలో నుంచి అని. అపవిత్రాత్మలు ఏంటియో కాదో దెయ్యములు అని రాయబడుతుంది కదా, అవి కూడా దెయ్యములే, ఇవి కూడా దెయ్యములే అనమాట. కనుక వాటి యొక్క రూపురేఖలు చెప్పే ముందు ఆ మిడతలు ఏమైనా వస్తే సమూహంగా వచ్చి పంట పొలాలు నాశనం చేస్తాయి. ఐగుప్తులో తెగుళ్ళు వచ్చినప్పుడు ఆ తెగుళ్ళు ఇశ్రాయేలు వాళ్ళ మీదకి పోలేదు కానీ, వాళ్ళ జోలికి వెళ్ళలేదు కానీ, ఐగుప్తులు పండించిన పంటలన్నింటిని కూడా, కూర చెట్లన్నింటిని కూడా పాడు చేసింది తెల్లారేసరికి. 10 తెగుల్లో మిడతల దండు అనేది ఒక తెగులు అనమాట. మనం రీసెంట్గా 10 సంవత్సరాల క్రితం చూస్తే మీరు చూసి ఉండొచ్చు నెట్లో కూడా, అక్కడక్కడ పంట పొలాలన్నీ నాశనం చేసింది. వచ్చి మొత్తం పంట పొలాలన్నీ తినివేసి మళ్ళీ ఎమ్మటిని వెళ్ళిపోయినాయి, ఎవరు కనపడకుండా అట్లా వస్తాయి అన్నమాట. మరి ఏంటి వాటి ఆకారం ఏంటి, ఎట్లా చెప్తున్నారంటే చూడండి, 5వ వచనం, 9వ అధ్యాయం 5వ వచనం ప్రకటన గ్రంథం. మరియు వారిని చంపుటకు అధికారం ఇవ్వబడలేదు కానీ 5 నెలల వరకు బాధించుటకు వాటికి అధికారం ఇవ్వబడును. వాటి వలన కలుగు బాధ తేలు మనిషిని కుట్టినప్పుడు ఉండు బాధ వలె ఉండును. ఆ దినముల్లో మనుషులు మరణం వెతుకుదురు కానీ అది వారికి దొరకనే దొరకదు. చావు వలన ఆశపడదురు కానీ మరణం వారి యొద్ద నుండి పారిపోవును. ఆ మిడతల రూపంలో యుద్ధమునకు సిద్ధపడిన గుర్రములను పోలి ఉన్నవి, బంగారం వలె మెరియు కిరీటములు వంటివి వాటి తల మీద ఉండును. వాటి ముఖములు మనుషుల ముఖం వంటివి. మనుషుల ముఖం అని చెప్తున్నాడు. గుర్రములు యుద్ధానికి సిద్ధపడినట్టు గుర్రములు పోలి ఉన్న చెప్తున్నారు. మిడతలకి తల మీద కిరీటాలు ఉండవు కనుక అవి కూడా మన స్వరూపంగా ఉన్నాయి కాబట్టి, మనిషిని పోలి ఉన్నాడు కాబట్టి పడదోయబడినప్పుడు వాటి యొక్క స్వరూపం కోల్పోయి అందవికారంగా తయారయ్యి మరి దెయ్యం ఎట్లుంటుందో ఆ విధంగా అవి మరి రూపం మారిపోయింది అనమాట. అందుకనే చెప్తున్నాడు. మరి కింద చూస్తే కిరీటంలో మిడతలు కొండవు కనుక మనుషులకే ఉంటాయి కాబట్టి ఆ రూపం అట్లా మారిపోయింది. వాటి ముఖములు మనుషుల ముఖములు వంటివి, స్త్రీల తల వెంట్రుకలు వంటి వెంట్రుకలు వాటి కొండెను. వాటి పండ్లు సింహపు కోరలు వంటివి, ఇనుప మైమరుపు వంటి మైమరుపులు వాటి కొండెను. వాటి రెక్కలు ధ్వని యుద్ధమునకు పరిగెత్తు నట్టి విస్తారమైన గుర్రపు రౌతులు ధ్వని వలె ఉండెను. తేల తోకలు వంటి తోకలు కొండ్లును వాటి కొండెను. 5 నెలల వరకు వాటి తోకల చేత మనుషులకు హాని చేయుటకు వాటికి అధికారం ఉండెను. పాతాళపు దూత వాటిపైన రాజుగా ఉన్నాడు. నేను చెప్పాల్సిన అవసరం లేదు. పాతాళపు దూత ఎవడో, వాడు రాజుగా ఎందుకున్నాడో, వాడెవడో మీకు తెలుసు. పాతాళపు దూత వాటిపైన రాజుగా ఉన్నాడు. హెబ్రీ భాషలో వానికి అబొద్దన్ అనే పేరు, గ్రీసు దేశ భాషలో వాని పేరు అపోల్లయ్యాను, అంటే నాశనం చేయవాడు అని అర్థం అపోల్లయ్యాను. ఇప్పటికీ మీకు అర్థమై ఉంటుంది. కానీ దురాత్మల సమూహము ఏదైతే మనకు కనిపించకుండా వాయుమండల అధిపతి ఉన్నాడో, వాయుమండల అధిపతి అనేది ఎవడో, ఈ లూసిఫరు వాళ్ళకి అందరికి ఎడ్డుగా ఎవరిని పెట్టాడో నేను ఒకసారి నెట్లోకి వెళ్ళి చూపిస్తాను, గూగుల్లోకి వెళ్ళి. వాని పేరు పజూజు అని ఒక డీమోన్ అనమాట. వాడికి మొక్కితే మరి ఎవరైతే ఆ సమయంలో బబులోను, మీరు చూడొచ్చు హిస్టరీలో, బబులోను కాలంలో అకేడియన్ అనే లాంగ్వేజ్, రోమనియన్ లాంగ్వేజ్, దగ్గర దగ్గర ఉన్న కంట్రీలు కూడా ఆ లాంగ్వేజ్ మాట్లాడతారు. ఆ లాంగ్వేజ్ ఏదైతే ఉందో దాన్ని బట్టి వాళ్ళు ఆ భాష అర్థమవుతుంది వాళ్ళకి. అకేడియన్ లాంగ్వేజ్ మెసొపొటేమియా అనే ఐడియా ఉంది చూసావా, అది బబులోనే దగ్గర అక్కడ ఉంది. ఆ బబులోను సంబంధించిన ఆ దేవతనే బస్సూజు చెప్పాను కదా. ఆ జూజు అనే దేవతను వాళ్ళు కొలిచేవాళ్ళు. ఆ దేవత ఎవరంటే ఈ మనకి వాయుమండలం మీద కనిపించే దురాత్మలకి ఎడ్డు అనమాట. వాడికి వాడిని పూజించేవాళ్ళు. నేను దాని గురించి ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను పూర్తిగా. నేను మీకు గూగుల్లోకి వెళ్ళి చూపిస్తాను వాడు ఏంటి, ఎట్లా ఉన్నాడు, ఏం సంగతి, వాడు ఎటువంటి వాడు, వాడు కొన్ని లక్షణాలు ఏంటివి. ఎక్కువగా స్త్రీలు మరి ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు, ఏదైతే అనారోగ్య సమస్య ఉన్నప్పుడు మరి వాడికి ప్రార్థన చేస్తే వాడు స్వస్థపరిచే విధంగా వాళ్ళకి అనుకూలంగా వాడు అద్భుతాలు చేసేవాడు అని చెప్పి అక్కడ ఆ హిస్టరీలో తెలుస్తుంది. నేను దాని గురించి చెప్తాను తర్వాత కంటిన్యూషన్లో. చూడండి, ఎవరి పజూజు వాయుమండల అధిపతి ఎవరైతే ఉన్నారో పాతాళలోకమ రాజు, అతని కింద అసిస్టెంట్గా పనిచేసి ఈ ఏదైతే దురాత్మ సమూహానికి లీడర్గా ఉన్నటువంటి వ్యక్తి పజూజు. ఎవరి పజూజు, ఏ దేశానికి చెందినవాడు, ఎక్కడుంటాడు, ఇతని వల్ల మేలా కీడు అనేది హిస్టరీలోకి వెళ్దాం. ఇదిగో కుక్కమొహం కలిగి ఈ ఆకారంతో ఉంటాడు అనమాట. ఎక్కువ చూపించకూడదు, కాపీరైట్స్ వస్తాయి. వెయిట్ చేయండి, చూపిస్తాను. చూడండి, పురాతన మెసొపొటేమియా మతంలో పజూజు అకాడియన్ రోమనైజ్ అనేది ఒక రాక్షస దేవత. ఇతను మొదటి సహస్రాధిపతి బిఫోర్ క్రైస్ట్ అంతటా బబులోనియన్లు మరియు ఆర్సియన్లు సుపరిచితులు. అతను సాధారణంగా ఉబ్బిన కళ్ళు, పొలుసుల శరీరం గల ఆ లక్షణాలతో, అలాంటి అవయవాలతో, పక్షిగోళ్ళు కలిగి, సాధారణంగా కుక్కలు కలిగిన అని చెప్పాను కదా, కుక్కలు కలిగిన రెక్కలు కలిగిన కుక్క ముఖంతో చూపించబడ్డాడు. అతను దేవుని కుమారుడని నమ్ముతారు వాళ్ళు. హిస్టరీలోకి వెళ్ళి చూపించాను కదా. మొదటగా మెసొపొటేమియా అంటే ఏంటిది? మెసొపొటేమియా ప్రాచీన ప్రాంతం.
మతం పురాతన మెసొపొటేమియా నాగరికతల మత విశ్వాసాల మరియు ఆచారాలను కలిగి ఉంది. ముఖ్యంగా సుమర్, అక్కాడ్, ఇందాక చెప్పాను కదా అక్కాడియన్ అని, సిరియా మరియు బబిలోనియా నాగరికతలను ఇవి సుమారు 6000 BC before Christ నుండి 500 AD after death తర్వాత మధ్య ఉనికిలోకి ఉన్నాయి. మెసొపొటేమియా మరియు మెసొపొటేమియా సంస్కృతి యొక్క మతపరమైన అభివృద్ధి. ముందుకెళ్దాం. అక్కాడియన్ అనేది అంతరించిపోయిన తూర్పు సెమిటిక్ భాష. ఇది క్రీస్తుపూర్వం 3వ సహస్రాబ్ది మధ్యకాలం నుండి క్రీస్తుపూర్వం 8వ శతాబ్దం నుండి అసిరియన్లు మరియు బాబిలోనియన్లు పాత అరమిక్ ద్వారా సాధారణ వాడుకలో క్రమంగా భర్తీ చేయబడే వరకు పురాతన మెసొపొటేమియాలో ధృవీకరించబడింది. నెక్స్ట్, బాబిలోనియా అనేది మధ్య దక్షిణ మెసొపొటేమియాలోని బాబిలోన్ నగరం ఆధారంగా పురాతన అక్కాడియన్ మాట్లాడే రాష్ట్ర మరియు సాంస్కృతిక ప్రాంతం. ఇది సుమారు 1884 BCలో అక్కాడియన్ జనాభా కలిగిన కానీ అమరైట్ ఫలిత రాష్ట్రాలు ఉద్భవించింది హమ్మురాబి పాలనలో మరియు తర్వాత బాబిలోనియా. నెక్స్ట్ వీడియోలోకి వెళ్దాం. అంటే ఎందుకు చెప్తున్నా అంటే ఒకదాని తర్వాత ఒకటి ఏ విధంగా పరివర్తన చెందింది, ఏ విధంగా ఏ శతాబ్దం నుంచి ఏ శతాబ్దం వరకు వచ్చింది, ఏ విధంగా వాళ్ళు మాట్లాడే భాష ఏ విధంగా సెమిటిక్ అని, అరమిక్ అని, మరి అక్కాడియన్ పీపుల్స్ వాళ్ళ పురాతన భాష అన్నమాట. ఆ విధంగా ముందుకు చూపిస్తున్నాను చూడండి. అక్కాడియన్ అయిపోయింది, అజేరియన్ అయిపోయింది. బబిలోనియా అనేది మధ్య దక్షిణ మెసొపొటేమియాలోని బబిలోన్ నగరం ఆధారంగా ఉన్న పురాతన అక్కాడియన్ మాట్లాడే రాష్ట్ర భాష మరియు సాంస్కృతిక ప్రాంతం. ఇది 1894 నాటికి అక్కాడియన్ జనాభా కలిగిన కానీ అమరేటి పాలనలో రాష్ట్రంగా ఉదయించిన బాబిలోన్ చెప్పాను కదా. మళ్ళీ రిపీటెడ్గా ఎందుకు చెప్తానంటే అర్థం కావడానికి. చివరిగా అజేరియన్లు పశ్చిమ ఆసియాలోని భౌగోళిక ప్రాంతమైన మెసొపొటేమియాకు జాతికి చెందిన ఒక జాతి సమూహం. ఆధునిక అసిరియన్లు మెసొపొటేమియా యొక్క కీలక నగరంలోని నాగరికతలో ఒకటైన పురాతన అసిరియన్ల నుండి నేరుగా సంతతిని పంచుకుంటారు. వారు బబిలోనియన్లు వంటి ఇతర మెసొపొటేమియా సమూహాల నుండి భిన్నంగా ఉన్నప్పటికీ వారు మెసొపొటేమియా యొక్క విస్తృత సాంస్కృతిక వారసత్వాన్ని పంచుకుంటారు. ఇది వాళ్ళ యొక్క లిస్టు. అజేరియన్స్ చూశారు, బబిలోనియన్స్ చూశారు, అకాడియన్ మూడు విధాలుగా చూపించాను. అసలు వాళ్ళు ఏ విధంగా సంస్కృతిని పంచుకుంటారు అంటే ఉద్భవించారు, ఆ సంస్కృతిలో ఈ దేవతను ఎట్లా పూజించారు అనేది ఒక్కసారి చూసుకొని నేను ముగిస్తాను. ఫస్ట్ పజ్జోజు అనే దేవతని దుష్టుడిగా భావించేవారు. కానీ కొన్నిసార్లు అతను తెగులను కలిగించి గాలి రాక్షసు నుండి కాపాడే దేవతగా పేరు ప్రఖ్యాతులు పొందాడు. తర్వాత అతని ప్రత్యర్థి అయిన లామస్ట్ అనే రాక్షసుని పాతాళంలో బలవంతంగా నెట్టివేశాడని ఆ లామస్ట్ దేవి నుండి, లామస్ట్ దేవత నుండి శిశువును రక్షించడానికి తర్వాత ప్రతిమలను కలిగి ఉన్న రాయిత్తులో నివాసులు ఉంచేవారు. మరియు గర్భిణీ స్త్రీలు తరచుగా పడే వేదన నుంచి, బాధల నుంచి కాపాడేవాడు అని చెప్పి అతన్ని పూజించేవారు. అతను రక్షకుడని వాళ్ళు భావించేవారు.
చివరిగా ఈ పజూస్కు రెండు ప్రధాన అంశాలు ఉన్నాయి. మొదటిది దేశీయ ఆత్మగా దానిలో అతను తరచుగా దయగలవాడుగా చిత్రీకరించబడ్డాడు. తర్వాత రెండవది పర్వతాలను దాటుచున్న సంచరించే గాలి రాక్షసులుగా దీనిలో పాత్రను ప్రదర్శిస్తూ ఉంటాడు. ఇది అన్నమాట ఈ పజూస్కున్న విషయాలు. అతను ఏ విధంగా వచ్చాడు, ఏ విధంగా డిమాన్ లాగా వచ్చాడు, ఏ విధంగా తను తను అందరికీ తెలియపరచుకుంటూ ఆ గాలి వాయుమండల అధిపతిగా ఉంటూ వాటన్నిటిని కూడా మరి వాటి పెట్టే శోధనల నుంచి కూడా కాపాడేవాడుగా వాళ్ళందరికీ ఒక దేవతగా కొలవబడే మరి దేవతగా, ప్రత్యేకమైన దేవతగా పిలువబడ్డాడు. ఇది పజూజ్ యొక్క హిస్టరీ. విషయానికి వస్తాను. చెప్పే విషయం ఏంటంటే వాటి కిరీటములు మనుషులు పెట్టుకుంటారు కానీ మిడతలు పెట్టుకో, గుర్తించగలరు. ఆ మిడతలు మనుషులు మిడతలు కాదయ్యి, మనుషులు, అపవిత్రాత్మలు, దయ్యములు. కనుక ఆ సమయంలో విడవబడ్డామంటే అవి వచ్చి నిన్ను ఎక్కడ పెడితే అక్కడ కరుస్తాయి, బాధ పెడతాయి. అంతే బాగుండు అనుకున్న చావు రాదు. పారిపోయి కొండల మీద దూకాలనుకున్న కొండ దగ్గర రాదు, పారిపోద్ది. సముద్రంలో దూకాలన్న నీళ్లు సపోర్ట్ చేయవు. పాము చేత కరిపించుకోవాలన్నా, తేలు చేత కరిపించుకోవాలన్నా, కుక్క చేత కరిపించుకొని చచ్చిపోవాలన్నా, మొసళ్ళకి ఆహారంగా ఉండాలని దాంట్లో దూకిన అవన్నీ కూడా నిన్ను విడిచి పారిపోతాయి. ఎందుకంటే వాటికి అధికారం ఇవ్వబడును. 5 నెలలు మనుషులను బాధ పెడతాయి. గుర్తించి ఆ శ్రమకాలంలో మనం ఉండకూడదు. కనుక దానికి ముందే దేవుడు వచ్చినప్పుడు ఎత్తబడే స్థితిలో మనం ఉండాలి. చాలా భయంకరమైనటువంటి పరిస్థితి. నేను ఎవరిని భయపెట్టలేదు. ప్రకటన గ్రంథంలో మనం చెప్పే విషయం నుంచి అటుగాని ఇటుగాని తొలగిపోకూడదు. కనుక నాకు ఇచ్చిన దేవుడు ఇచ్చిన తలాంతుని బట్టి నేను మాట్లాడుతున్నాను. అవి మిడతలు కాదు, మిడతలు కాదు, ఇవి దయ్యములు, దురాత్మలే. మనకు కనిపించేటువంటి కొన్ని కొన్ని పారానార్మల్ యాక్టివిటీస్ జరుగుతూ ఒక్కొక్కసారి వాయిస్ వినపడుతూ ఉంటుంది, ఒక్కొక్కసారి ఇంట్లో ఎవరు లేని టైంలో అటు ఇటు మనిషి తిరుగుతున్నట్టు ఉంటుంది. ఇవన్నీ కూడా అపవిత్ర ఆత్మలకు సంబంధించినవే. కాబట్టి వాటిని కంట్రోల్ చేసేది ఈ పజూజు అనేవాడు అనమాట. కనుక గుర్తించి ఈ విషయంలో జ్ఞాపకం చేసుకోండి. మీకు ఆ సమయంలో మనం ఏది చేసుకోవాలన్నా కానీ, మనకి ఏది అంటే వ్యాధి వచ్చినా కానీ ముందుకు మందు ఉంది కానీ దానికి మాత్రం మందు లేదు. డిఎన్ఏ మారిపోద్ది వాడు కుడితే. ఆ ముద్ర ఎవరైతే 660 ముద్ర వేయించుకుంటారో వాళ్ళ డిఎన్ఏ మొత్తం ప్యాటర్న్ మారిపోతుంది. కనుక నేను చెప్పేది ఏంటంటే ఆ ముద్ర వేయించుకోవడానికి కానీ వాటి బాధ అనిపించడానికి మనం ఉండకూడదు. కనుక నేడే రక్షణ దినం. రక్షణ పొంది మారు మనసు పొంది బాప్తిసం తీసుకుంటే దేవుడి రాజ్యంలో నువ్వు హక్కుదారుడు అవుతావు. కనుక ఎవరైతే ఈ వాక్యం వింటున్నారో, ఈ ప్రకటన గ్రంథం ధ్యానించి వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో అందరికంటే తక్కువ జ్ఞానం కలిగినటువంటి వాడిని ఐదో బోర వంటి ఊదినప్పుడు ఏం జరుగుతుందో, ఆ మిడతలు కాదని మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, దయ్యములని చెప్తున్నాను. సూర్యమండల వాయుమండల అధిపతి సూర్యుని వాయుమండలంలో చీకటి కమ్మినంటే అట్లా ఆ సమయంలో జరుగుతుందన్నమాట. కనుక ఎవరైనా ఈ విషయం తెలుసుకోలేకపోతే తెలుసుకోండి, సిద్ధపడే రక్షణ మారు మనసు పొందండి.
మీరు అనొచ్చు, తోకలు కొండలు నుండి వాటికి ఉండేటంటే దెయ్యము ఏ విధంగా అది ఉండగలదు, ఎంత భయంకరంగా అది మారగలదు. కనుక అవి పెట్టే బాధలు మనుషుల్ని పీక్క తినేటువంటి రోజులు అవి. కనుక ఎవ్వరు కూడా రక్షించలేరు. కనుక రక్షణ పొంది బాప్టిజం తీసుకొని తెలుసుకోండి, ఏది నిజమైంది, ఏది నిజం అసత్యమో తెలుసుకొని నిజమైన దేవుణ్ణి వెంబడిస్తే మీరు మీ కుటుంబం అంతా కూడా ఎత్తబడే స్థితిలో ఉంటుంది. కనుక ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా విని దీని ప్రకారంగా సత్యం ఏంటో తెలుసుకొని దేవుని మార్గాన్ని అనుసరించి ఆయన సత్య మార్గంలో నడవటానికి ప్రయత్నం చేయండి. కాదు కానీ ప్రయత్నం చేయటమే కాదు కానీ ఆయన మార్గాన్ని అనుసరించి ఆయన మాటకు లోబడి బాప్టిజంలో సాక్ష్యం ఇవ్వండి. ఆయన నమ్మని వారికి నరక శిక్ష. కనుక రెండవ అగ్నిగుండం మరణం. కనుక అగ్నిగుండం మనం ఉండటానికి వీల్లేదు. ప్రతి ఒక్కరు కూడా రక్షణ పొందండి. నేడే రక్షణ దినం. ఆయన రాకడ అతి త్వరలో వస్తుంది కనుక ఇప్పుడు ఎట్లా ఏ విధంగా జరుగుతుంది కనుక సత్యాన్ని తెలుసుకుని ప్రతి ఒక్కరు కూడా విని రక్షణ పొందండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరిని కూడా దేవుడు దీవించి ఆశీర్వదించి కాపాడును గాక. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, love you all, God bless you.